బహుపరాక్ ధృతరాష్ట్ర మహారాజు గారు వేంచేస్తున్నారహో.
పుత్ర యుధిష్ఠిరా,
ప్రణామాలు పెద్ద తండ్రి.
ఆయుష్మాన్ భవ పుత్ర.
నన్నే పిలిచి ఉండాల్సింది, మీరు మా చెంతకు విచ్చేశారేమిటి పెద్ద తండ్రి?
భ్రాత అర్జున, మన జ్యేష్ఠ సోదరుని విషయమై నా మనసేదో కీడు శంకిస్తోంది.
నీవు ధర్మం తెలిసిన వాడివి పుత్ర, నీవే ఆలోచించు. ఒకవేళ దుర్యోధనుడు సోదరులతో హస్తినాపురిపై తిరుగుబాటు చేస్తే రాజుగా నా కర్తవ్యం ఏమిటి?
తక్షణం మీరు సైన్యాన్ని సిద్ధం చేయాలి దుర్యోధనునిపై దాడికి.
మన సేనకి నేతృత్వం వహించేది గంగాపుత్రులు. ఆ గంగాపుత్రుని చేతిలో స్వయంగా పరశురామ ప్రభువులు కూడా పరాజితులయ్యారట. ఇప్పుడు ఈ వార్ధక్య దశలో నేను నా పుత్రులను అగ్నికి దానం చేయగలనా? కాని పుత్రా, ఓ వ్యక్తి జీవించి ఉండగానే పుత్రుడు మరణిస్తే తాను జీవించినంత వరకు నరకమే, మరణానంతరమూ నరకమే. నేనేం దోషం చేశానని నాకీ దౌర్భాగ్యం కలిగింది పుత్రా? నా దోషమేమిటి?
మీరు ఆదేశించండి మహారాజా.
ఆదేశించాలా? లేదు, ఆ కోరిక లేదు. కేవలం కేవలం ఆశే ఉంది పుత్రా. నా ఆశంతా నీవు నీ పెదతండ్రిని ఈ బాధ నుండి విముక్తుణ్ణి చేస్తావని. హస్తినాపురికి యువరాజుగా నిన్ను నియమించడం అన్నది అది ధర్మమే, అది నా ధర్మమే. కాని పుత్రా, నీ పెదతండ్రి మనసు శాంతించేలాగా ఒక నిర్ణయం తీసుకోవడం అనేది నీ ధర్మం కూడా కదా. అయితే నీవే స్వయంగా దుర్యోధనుని కోసం యువరాజు పదవిని త్యాగం చేయగలిగితే నా ధర్మము నిలుస్తుంది, ఆ శాంతి కలుగుతుంది.
బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో పుత్రా. అర్జునుడు సహదేవుడు నీతో వచ్చారా? వీరి సలహా కూడా తీసుకో.
ఆలోచించవలసిన ప్రశ్నే ఉదయించదు పెద్ద తండ్రి. మీ ప్రతి పలుకు జ్యేష్ఠభ్రాతకు ఆదేశమే, మా సోదరులందరికీ ఆదేశమే. మీరు అనుమతిస్తే ఒక సందేహాన్ని నివృత్తి చేసుకుంటాను పెద్ద తండ్రి.
అడుగు.
వర్షఋతువు ఆరంభంలో మొట్టమొదట రాజులు చేలలో నాగలి దున్నుతారు. దీనిని శీతల యజ్ఞం అంటారు. దాని తాత్పర్యం నాకు ఇప్పటికీ అర్థం కాలేదు పెద్ద తండ్రి.
ఇది శాస్త్రచర్చకు సమయం కాదర్జున. అయినప్పటికీ నేను నీకు విపులంగా చెప్తాను. నాగలితో దున్నేటప్పుడు రైతుకు అనేక జీవుల హత్యాదోషం అంటుతుంది. రాజు శీతల యజ్ఞం చేసి ఆ దోషాలన్నీ తనపై వేసుకుంటాడు. ఈ కారణంగానే ప్రతిరాజు మరణించిన తరువాత కొద్దిసేపే కావచ్చు, ఆ సమయంలో ఆ రాజు నరకవాసం అనుభవిస్తాడు. పుత్రా
లభించే అటువంటి కార్యం రాజు చేయడమెందుకు?
పుత్రా, రైతులు నరకవాస భయంతో వ్యవసాయం చేయకపోతే ఇక సమస్త సమాజం ఆకలితో ఉండిపోతుంది. వాస్తవానికి రాజు కర్తవ్యం అది. తన
రాజు మరొక వ్యక్తి చేత ఈ శీతలయజ్ఞం చేయించి తను నరకవాసం నుండి విముక్తి పొందవచ్చు కదా. ఈ ధర్మసూత్రాలు పరివర్తన చేయలేనివంటారా?
యుధిష్ఠిర, రేపు ప్రాతకాలంలో రాజ్యసభలో నీకు యువరాజ పట్టాభిషేకం జరుగుతుంది. నీకు యువరాజ పట్టాభిషేకం జరుగుతుంది. నీకు యువరాజ పట్టాభిషేకం జరుగుతుంది. నీకు యువరాజ పట్టాభిషేకం జరుగుతుంది.